హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఈరోజు వీడియో ఏమంటే, నిన్న అమ్మ వాళ్ళ ఇంటికి పుట్టింటికి వెళ్తున్నానని వీడియో పెట్టా కదండి. దానికి సంబంధించిన వీడియోని ఈ ఒక్క వీడియో ఉందన్నమాట. అయితే ఈరోజు ఈ వీడియో పెట్టేస్తున్నాను. అయితే నేను వీడియోలు రోజు మార్చి రోజు వీడియోలు పెట్టుకుంటా వస్తున్నానండి. వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. ఆల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేసిద్ది. ఇంక ఇదిగోండి, ఈరోజు వీడియో ఏమంటే, ఇక్కడ నుంచి మాకు 1 కిలోమీటర్ దూరంలో పార్క్ ఉందండి. సత్తెనపల్లిలో ఫస్ట్ టైం ఈ పార్కు కట్టడం, ఇంకెక్కడా లేదనమాట. రైల్వే గేట్ అని చూపించా కదా ముందు వీడియోలో, అక్కడేనమాట. అయితే ఇంకా ఆ పార్కుకి, ఈ పార్కు కట్టి కూడా చాలా సంవత్సరాలు అయిందండి. అయితే ఎప్పుడు వచ్చినా కానీ నాకు వెళ్ళటానికి వీలు పట్టలేదనమాట. వెళ్ళటం, వెళ్ళిన పని చూసుకోవటం, ఇంకా సాయంత్రానికి వెళ్ళిపోవటం అలా జరుగుతూ ఉంది. ఇంక ఈరోజు నిద్ర చేయటానికి వచ్చాం కదా అని చెప్పి ఇక ఖాళీగా ఉన్నాము, వెళ్ళొద్దాం అక్క అని చెప్పి మా తమ్ముడు కూడా అన్నాడు. ఇక అందుకని బయలుదేరామండి. వాయిస్ ఇంకా క్లియర్ అవ్వలేదండి, మీరు ఏమనుకోవద్దు, వాయిస్ బాగాలేదు కదా అని ఏమనుకోకండి. ఇంకా కొంచెం టైం పట్టిద్దండి, ఇంకా ఇప్పుడల్లా క్లియర్ అయ్యేటట్టు ఏం కనపట్టలేదు వాయిస్. వాయిస్ గురించి పట్టించుకోకుండా వదిలేసేయండి. Thank you అండి, thank you first మీ అందరికీ కూడాను. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మీ సపోర్ట్ ఇంకా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇదిగోండి బయలుదేరిపోయామన్నమాట. ఎవరు ఒకరు కామెంట్ పెట్టారండి, అక్క పుట్టింటికి ఎందుకు వెళ్తున్నావు, మీ ఊరు ఎక్కడా అని చెప్పి కామెంట్ పెట్టారండి. Thank you అండి కామెంట్ పెట్టినందుకు. మీరు కనుక ఈ వీడియోలో చూస్తే నేను మీరు పెట్టిన కామెంట్కి రిప్లై ఇస్తున్నాను. మేము పుట్టింటికి ఎందుకు వెళ్ళామంటే, మా మావయ్య గారు చనిపోయారండి. చనిపోయిన తర్వాత మాకు మా సాంప్రదాయం ప్రకారం నెల లోపల పుట్టింటికి వెళ్ళి నిద్ర చేసి ఇంకా తెల్లారి బట్టలు పెట్టించుకొని రావాలి. ఇక అందుకని ఆ కార్యక్రమం నిమిత్తంగా వెళ్ళామన్నమాట మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇక వెళ్ళి బట్టలు జరుపుకొని పెట్టించుకొని ఇంకా వచ్చేదంతా ముందు వీడియోలో పెట్టా కదా, ఆ వీడియోలో అదనమాట చూపించింది. అలాగే మీ ఊరు ఎక్కడా అని అడిగారండి. మా ఊరు వచ్చేసి చిలకలూరుపేట అండి. నేను ఎప్పుడు చెప్తానే ఉంటాను, వీడియోల్లో కూడాను చెప్తా ఉంటాను మా ఊరు పేట పేట అని.
మా ఊరు చిలకలూరుపేట అనమాట. మీకు రావాల్సిన క్లారిటీ వచ్చిందా అండి? అలా ఏదైనా కానీ మీరు అడగండి, నేను చెప్తాను. అలాగే నా గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కూడా అడగండి. అంటే నేను వీడియోస్ చేసుకుంటా వెళ్ళిపోతా, అలాగే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా వెళ్ళిపోతూ ఉంటాను. కొన్ని కొన్ని ఏమంటే మనకి రాని డౌట్లు కూడా కొంతమందికి మన ఫ్యామిలీ మెంబర్స్కి వస్తూ ఉంటాయి కదా. అంటే మీకు ఏదో ఒకటి తెలుసుకోవాలనే ఆతృతతో ఏదో ఒకటి ఆలోచన వచ్చింది కదా, అలా ఏదైనా అడగండి, నేను చెప్తాను. చెప్పగలిగేవైతే చెప్తాను, ఓకేనా? ఇంక ఇదిగోండి పార్క్ ఇదేనమాట. అయితే ఇది అంతకుముందు పెద్ద చెరువు అనమాట. మేము చిన్నపిల్లలప్పుడు పెద్ద చెరువు. ఇటువైపు రావాలన్నా కూడా చాలా భయపడేవాళ్ళం అండి మేమైతే, మేము చిన్నప్పుడు. ఇక చెరువు నిండా నీళ్లు ఉండేవన్నమాట మేము చిన్నప్పుడు. అందువల్ల ఇటు వచ్చేవాళ్ళం కాదు. ఇక కాలక్రమేణా ఇక ఆ చెరువులో నీళ్లు కూడా ఎండిపోవటం జరిగింది. దాదాపు నా 49 సంవత్సరాల క్రితం మాట అనమాట నేను చెప్తుంది ఇప్పుడు. ఇక కాలక్రమేణా చెరువు కూడా ఎండిపోవటం జరిగింది. ఇక ఎండిపోయిన తర్వాత ఈ చెరువునే పార్కు లాగా చేశారనమాట, విహార కేంద్రం లాగా. అంటే ఆదివారం అంటే చాలా ఫ్యామిలీలతో వస్తూ ఉంటారు, బాగుంటుంది, చెరువుని ఎందుకు వేస్ట్ చేయటం అని చెప్పి పార్కు లాగా ఏర్పాటు చేశారనమాట. ఇది కట్టి కూడా దాదాపు ఒక 5 సంవత్సరాల పైనే అయిందండి, పైనే అయింది. ఇప్పటికీ మొక్కలు కూడా చాలా చూడండి ఎంత బాగా పెరిగినాయో, ఎంత పెద్ద పెద్దవి అయినాయో. అసలు 5-6 ఏళ్ల బట్టి కూడా నాకు రావటానికి కుదరలేదండి. మీరు నమ్ముతారా అండి? అసలు ఇంతవరకు చూడలేదన్నమాట నేను ఈ పార్కుని. ఇక ఖాళీగా ఉన్నాం కదా, ఇక మా వారు కూడా అసలు ఫ్రీగా ఉండరు అనమాట. ఇక వెళ్ళొద్దాం బావా, వెళ్దాం పండి అని చెప్పి ఇంకా బయలుదేరి వచ్చాం అనమాట. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇటువైపు ఇంకో గేటు కూడా ఉందండి, అది అటువైపు ఉంటుంది అనమాట. ఇది ఎంట్రన్స్ మెయిన్ గేటు, Vavilala Gopalakrishna Smritivanam. ఇక అలా అంతా అసలు ఇటు చాలా నీళ్లు ఉండేవండి. కలువ పూలు కూడా ఉండేవి, జమ్ము కలువ పూలు అలా ఉండేవన్నమాట ఈ చెరువులో మేము చిన్నప్పుడు అనమాట. ఆ కలువ పూల కోసం కూడా మేము చిన్నప్పుడు వచ్చేవాళ్ళమి. కానీ మా అమ్మ మా నాన్న అసలు పానిచ్చేవారు కాదండి. ఇక మా అమ్మ కనుక తెలిసిందా ఇక అలా పడితే అలా కొట్టేది. ఏమనుకో నాకేం రాదు కదా అని భయం కదండి, అలా కొట్టేదన్నమాట. అసలు వచ్చేవాళ్ళం కాదు. అంత లోతుగా నన్ను ఇక నిండా నీళ్లు ఉండేవన్నమాట. అందువలన భయం వేసేదన్నమాట. ఈ చెరువు అంతా పూడిపోయిన తర్వాత దీంట్లోనే ఇంటర్ 10th కాడి నుంచి ఇంటర్ వరకు కాలేజీ కట్టారు. ఇక ఒక పక్కనేమో ఇలా పార్కు లాగా ఏర్పాటు చేశారనమాట. అదిగోండి ట్యాంకీ సప్లై కూడా ఉందన్నమాట.
ఇక ఎంచక్కా ఆదివారం రోజు ఆ ఫ్యామిలీని తీసుకొని వస్తే ఎంత బాగుంటుందోనండి. అసలు ఎంత ప్రశాంతంగా ఉందోను. చిన్నపిల్లలు ఆడుకుంటా అసలు ఇంకా కొంచెం మెయింటెనెన్స్ లేదండి. మెయింటెనెన్స్ ఉంటే కనుక చాలా బాగుంటుందండి. ఇంకా గవర్నమెంట్ ఆధీనంలోనే ఉంది ప్రస్తుతానికి, కానీ మెయింటెనెన్స్ లేదనమాట. ఇక మెయింటెనెన్స్ ఉండి కొంచెం పిల్లలు తినేవి అవన్నీ ఉండి అనుకోండి, ఎంచక్కా బాగుంటుంది అనమాట. ఇంకా అభివృద్ధి చెందిద్ది బాగా. ప్రస్తుతానికైతే మేము సండే రోజు వెళ్ళాము. ఈ సండే రోజు ఇక అందరూ ఇళ్ళకాడ ఉంటారు కదా ఫ్యామిలీలు, ఇక అలా వచ్చారనమాట పిల్లల్ని తీసుకొని. చాలా బాగుందండి, అసలు చాలా బాగుందన్నమాట. అసలు విస్తీర్ణం కూడా చాలా పెద్ద ప్రాంగణం అనమాట. ఎప్పుడైనా మనసు బాగోనప్పుడు, ఎప్పుడైనా చికాకుగా ఉన్నప్పుడు, అంతా గందరగోళంగా ఉంది అని అనుకున్నప్పుడు వస్తే చాలా ప్రశాంతంగా అనిపించిద్దండి. ఇదిగోండి మా వారితో, మా తమ్ముడితో, మా మరదలు అనమాట. మరదలని మరదలలాగా నేను చూసుకోనులేండి, మా అమ్మాయి వాళ్ళతో పాటే నేను చూసుకుంటాను, ఆ ఇబ్బంది ఏం లేదు. ఇంక ఇదిగోండి ఇదంతా పెద్ద గ్రౌండ్ అండి. అసలు ఎంత పెద్ద విస్తారం ఉందనుకున్నారు, చాలా పెద్ద విస్తారం ఉందన్నమాట. ఆ పచ్చని గడ్డిలో చల్లగా ఉందండి వాతావరణం కూడాను. అంటే ముందు రోజు నైటు వర్షం పడింది. ఇక ఆ వర్షానికి మట్టి అంతా కొట్టుకుపోయి చెట్లన్నీ పచ్చగా నిగనిగలాడుతూ ఉందన్నమాట. ఇక మేమందరం కలిసి ఇక చిన్న క్లిప్పింగ్ తీసుకుందాం అని చెప్పి మా వారిని పిలుస్తున్నాను. ఎప్పటికప్పుడు వెళ్దామంటే అసలు వీలు పడదనమాట. మా వారేమో మా వారి పని మీద వెళ్తూ ఉంటారు. ఇక మా వారు ఉండాలి తీసుకెళ్ళాలంటే. ఇక ఆ పని మీద వెళ్ళారనుకోండి, ఇక రావడానికి కూడా చాలా టైం పట్టేసిద్ది అనమాట. ఒక్కోసారి భోజనం చేయడానికి కూడా టైం సరిపోదు. ఇక అందుకని ఇక వెళ్ళటానికి కుదరలేదన్నమాట ఇన్నేళ్ళ బట్టి కూడాను. ఇక ఇప్పుడు <laughs> చిన్నగా వెళ్ళామన్నమాట. ఇక ఫ్రీగా ఉన్నప్పుడే ఇలాంటివన్నీ చూసుకోవటానికి కానీ బాగుంటుంది కదా. ఇటువైపు ఏమో మెట్లెక్కి అటువైపు వెళ్ళాలన్నమాట. అదొక గ్రౌండ్ లాగా లైట్లన్నీ పెట్టి చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుందండి. అంటే నా లైఫ్లో ఫస్ట్ టైం అన్నమాట ఇలా పార్కులకి గట్రా వెళ్ళటం. అవి ఎక్కడ మేము ఉండే ఏరియాలో పార్కులు అవి ఏమి ఉండవు అనమాట. ఏదైనా కానీ వెళ్తే సినిమాకి, ఇక లేదంటే ఇంట్లో, లేదంటే ఇక గుడికి. ఇక ఆ గుడికంటూ వెళ్ళటానికి కుదరదు, వీలు పడదు. ఇక సినిమాలు అంటారా, అసలు నేను సినిమాలు చూడను, సీరియల్స్ చూడను, టీవీ కూడా చాలా తక్కువ. నాకు యూట్యూబ్తోనే చాలా వరకు టైం గడిచిపోతూ ఉంటుంది. వీడియోస్ తీసుకోవటం, వీడియో ఎడిటింగ్ చేసుకోవటం.
ఇక వీటిలోనే చాలా టైము నాకు అసలు టైం కూడా ఉండదండి. ఒక టైము ఒక వీడియో ఎడిటింగ్ చేయాలంటే కనీసం 3 గంటలు, 3 గంటలన్నర పట్టిద్ది. కానీ అసలు సపోర్ట్ అనేది చాలా తక్కువగా ఉంది. చూద్దాం మన అదృష్టం ఎలా ఉందో. ఓకేనా? మీ ఆదరాభిమానం పెరగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇదిగోండి, ఇదేం బోట్ షికార్ కానీ అలా కట్టారనమాట. కట్టిన కొత్తలో పెట్టారంట, కానీ ఇంకా ఇప్పుడు జనం కూడా తగ్గుతున్నారని చెప్పి అది ఆపేశారంట. కొంచెం లోతుగా ఉంటుందండి, అందువల్ల ఆ సెక్యూరిటీ పరంగా కూడా ఉండాలి కదా బోట్ షికార్ అంటే, అందువల్ల ఆపేశారంట. అంటే ముందు ముందు అది కూడా ఏర్పాటు చేస్తామని అంటున్నారు. ఇదిగోండి, ఇదంతా ఎన్టీఆర్ ఘాట్ అని అంటారంట, పేరు పెట్టారంట. అయితే ప్రజెంట్గా ఏదో పేరు కూడా మార్చారని చెప్తున్నారండి. నడి మధ్యన ఉంటుంది అనమాట. అదిగోండి ఎన్టీఆర్ బొమ్మ కనిపిస్తూ ఉంది, జూమ్ చేసి చూపిస్తాను. అది నడి మధ్యన ఉంటుంది అనమాట ఎన్టీఆర్ గారి బొమ్మ. ఈ మొక్కలు ఏంటండి వెరైటీగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. వీటికి ఇగుర్లు నేరేడు కలర్ల రంగులో వచ్చినాయి అన్నమాట. అసలు భలే ఉన్నాయండి ఈ ఆకులు, అసలు చాలా అందంగా ఉన్నాయి. కట్ చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇలాంటివన్నీ మొక్కలన్నీ ఇలాంటి పార్కుల్లోనే దొరుకుతాయి మనకి, ఇక ఎక్కడా కనిపించవు విడిగా. ఇలా రెడ్ కలర్లో ఉంటే ఆ కొమ్మ ఒకటి తుంచుకున్నాను. తుంచుకూడదు కానీ నాకు ఎందుకో నచ్చిందండి, అందుకని తుంచుకున్న ఒక చిన్న కొమ్మ. ఇక అదే పట్టుకొని తిరిగానండి మొత్తం. అసలు అది ఒక రకమైన మంచి కలర్ అనమాట. అసలు చూడండి చంద్రకాంత కలర్ అనమాట. అటు మెరూను కాదు, అలాగని చంద్రకాంతగా కాదు, గ్రీన్లో ఆ కలర్ ఉండేటప్పటికి భలే అట్రాక్టివ్గా ఉంది, చాలా బాగుందన్నమాట. ఇంకా అదిగోండి ఎన్టీఆర్ గారి బొమ్మ అనమాట. అది నడి మధ్యన కట్టి ఇక దాని మీద పెట్టారనమాట. ఇదిగో ఈ మొక్కకేమో కొబ్బరి బొండాలాగా చిన్న చిన్ని కాయలు వచ్చినాయండి ఈ మొక్కకి. ఇది అయిగోండి, ప్రకృతిని మనం ఆస్వాదించాలంటే అది కూడా ఒక ఆర్ట్ అని అంటారు కదా. అలాగే ఏదైనా ప్రకృతిని ఆస్వాదించాలన్నా కూడా అది ఒక ఆర్ట్ అంతే. మనం లైఫ్లో అన్నీ తీసుకోవాలండి. లైఫ్ని ఎప్పుడూ ఒకేలాగా ఎప్పుడూ ఒక రూట్లో వెళ్ళిపోతూ ఉందనుకోండి, మనకి బోర్ కొట్టేస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు ఇలాంటివన్నీ వెళ్ళి ఆనందించాలి మన లైఫ్లో అంతే. వస్తాయి ఏం తీసుకురాము, పోతాయి ఏం తీసుకుపోము, కానీ ఈ భూమి మీదకి వచ్చినందుకు మనం కూడా కొన్ని అనుభవించి తీరాలి కొన్ని కొన్ని టయాల్లో, తప్పదు.
ఇక ఇదిగోండి, ఆ మొక్క ఒకటి తీసుకొని చిన్న కొమ్మ మొత్తం తిరుగుతున్నా ఉన్నాను అనమాట ఆ పార్కు మొత్తం. ఇదిగోండి, బుడి బుడ్డి బాతులు లాంటివి అయ్యో ఉండేయండి, నల్లగా ఉన్నాయి. అవి భలే పోతున్నాయి, చామసలు పోయినట్టు పోతున్నాయి అనమాట. అదేమో ఎన్టీఆర్ బొమ్మ పెట్టడానికి అలా కట్టారు చెరువులో నడి మధ్యలో. అయితే ఇది వాకింగ్ కూడా చేసుకోవచ్చు అండి, చుట్టూ తిరిగి వాకింగ్ లాగా కూడా చేసుకోవచ్చు. 3 కిలోమీటర్లు 3 కిలోమీటర్లన్నర వచ్చిద్దండి ఇక మొత్తం ప్రాంగణం మొత్తం. అదిగోండి, అదంతా వాకింగ్ చేసుకునే ఏరియా అనమాట. మనం 4 గంటలకు వెళ్ళామనుకోండి, దాదాపు ఒక 5, 5:30 అయిద్ది అనమాట ఈ విస్తారం మొత్తం వాకింగ్ చేసుకుంటా వచ్చేటప్పటికి, అంత విస్తారం అనమాట. ఇంక ఇదిగోండి, ఇది ట్యాంకీ అని చెప్పా కదా, ఆ ట్యాంకీ కింద ఇలా ఎక్సర్సైజులు చేసుకుంటాం కదా జిమ్కి సంబంధించినవి, అవి పెట్టారనమాట. ఎటు పక్క చూసినా కూడా గ్రీనరీగా చాలా బాగుందండి. అసలు మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. ఎటు పక్క చూసినా కూడాను పెద్ద పెద్ద చెట్లు అయిపోయినాయి కదా, చాలా బాగుందన్నమాట. ఇగోండి, ఇవి ఒక పువ్వులు, శివయ్యకి ఇష్టమైన పువ్వు అనమాట అవి. ఇక ఇటు పక్క ట్యాంక్ కింద అలా పెట్టారని చెప్పా కదా. ఇక ఇదిగోండి, ఇవి ఒక మొక్కలు. అసలు ఈ మొక్క ఉంది, ఈ మొక్క లేదు అని లేదు, అసలు అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి. అంత పచ్చగా కళకళలాడుతూ ఉందన్నమాట. మనం ఎప్పుడైనా కానీ రెండే రెండు విషయాల్లో సంతోషపడతామండి. అయితే నేను సంతోషపడేది మీకు చెప్తున్నాను. ఒకటి, పసిపిల్లల ముఖం చూసి వాళ్ళు బోసి నవ్వును చూడంగానే మనం ఎంత అన్నీ మర్చిపోయి వాళ్ళ లోకంలోకి వెళ్ళిపోయి ఎంత బాగా నవ్వుకుంటామండి మనం. అలాగే మొక్కలు కూడా చూడంగానే మనసుకి ఎంతో తృప్తినిచ్చేది మొక్కలు. నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి మొక్కలు. కానీ నాకు ఇంట్లో ప్లేస్ లేక గార్డెన్ లాగా పెట్టుకోవాలని నా కోరిక, కానీ ప్లేస్ లేక నేనేమీ పెట్టుకోలేకపోయాను. అయినా సరే ఆ ఉన్న సందులోనే ఏదో ఒక మొక్క పెడతా ఉంటాను, బతికిస్తూ ఉంటాను. నీడైపోయినప్పుడేమో చాటుకు వెళ్ళిపోతూ ఉంటాయి, మళ్ళీ మళ్ళీ పెడతా ఉంటాను. ఇక అలా పెట్టుకుంటా వస్తానండి. నాకైతే చాలా ఇష్టం అన్నమాట మొక్కలు. ఇంటికి మొక్కలు పెట్టుకున్నా కూడానండి ఇంటికి దిష్టి తగలకుండా ఉంటుందండి ఎంచక్కాను. ఎందుకంటే ఫస్ట్ మన కంటిని ఆకర్షించేది ఒక పూల మొక్క కావచ్చు, ఒక కాయ మొక్క కావచ్చు, అలా ఆకర్షించిద్ది. డైరెక్ట్గా ఇంటి మీద కన్ను అనేది పడదనమాట, మొక్క మీదకి వెళ్ళిపోయిద్ది. అంత ఆకర్షించే శక్తి ఉంటుందన్నమాట మొక్కకి, చెట్లకి. అలాగే చుట్టూ పెట్టుకోవాలండి. మీకు ఎక్కడైనా మన ఫ్యామిలీ మెంబర్లలో ప్లేస్ ఉంది అంటే మాత్రం చక్కగా పువ్వుల మొక్కలు పెట్టండి, నూరు వరాల మొక్కలు పెట్టండి, మందార మొక్కలు పెట్టండి. తెల్ల మందారం పెడితే ఇంటికి దృష్టి తగలదండి, ఖచ్చితంగా చెప్తున్నాను. తెల్ల మందారం మొక్క ఇంటికి నరదిష్టి ఉన్నా కూడా తగలనినంత శక్తి ఉందన్నమాట. ఎర్ర మందారానికి దేవుడికి పెట్టుకుంటాం కదా, అలా రకరకాలుగా మందార మొక్కలు పెట్టుకోండి. నాకంటే ప్లేస్ లేదు, నేనైతే పెట్టుకోలేకపోయాను. ఎంచక్క మన ఫ్యామిలీ మెంబర్లైనా గ్రీనరీగా ఉంచుకోండి. మనకి మొక్కలు పెంచుకుంటే ఎంతో ఆక్సిజన్ ఇచ్చిద్దండి మనకి. చెడు ఆక్సిజన్ కూడా లాక్కునే అంత శక్తి ఉందన్నమాట గ్రీనరీ ఉంటే. ప్రతి ఒక్క మొక్కకి ప్రతి ఒక్క విషయం ఉంటుందండి, మనకు తెలియదు కానీ అది మనం ఆస్వాదించేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఒక పువ్వు మొక్క చూసినా కూడా అబ్బా ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో అనిపించింది కదా. అంత ఆకర్షించే శక్తి ఒక పూల మొక్కలకే ఉంటుందండి. ఎంచక్కాను ఎంచక్క ఎప్పుడైనా మనం ఇంట్లో దీపారాధన చేసుకున్నా నిత్య పువ్వులు పూస్తాయి కదండి. మన పెరట్లో కాసే పువ్వులు ఏమంటే అమృత పువ్వులు అని ఒక నానుడి ఉంది, పెద్దలు చెప్తూ ఉంటారు. అవేమంటే ఎవరు ఏమీ తాకని పువ్వు కదండి, చాలా పవిత్రమైనవి అన్నమాట. మన పెరట్లో అయ్యి పూసే పువ్వు దేవుడికి పెట్టి ఒక పువ్వు పెట్టి పూజ చేసుకున్నా కూడాను చాలా చాలా మంచిదన్నమాట. ప్రజెంట్ ఏమంటే పోయిన సంవత్సరం నుంచి అత్తయ్య చనిపోయి ఉంది, ఇంక వెంటనే సంవత్సరం లోపలే మామయ్య గారు చనిపోయి ఉన్నారు. అందుకనే నేను పూజలకు సంబంధించిన వీడియోలు కూడా నేను అప్లోడ్ చేయలేకపోవడానికి కారణం అందువల్లనేనమాట. కానీ నాకు పూజలన్నా పువ్వులన్నా మొక్కలన్నా చాలా ఇష్టం అన్నమాట. ఈ సంవత్సరం దాకా కుదరదన్నమాట. మళ్ళీ చూద్దాం. అంటే మేము మధ్యలో వాళ్ళం కదండి, నిత్య దీపారాధన వరకే చేసుకోవచ్చు ప్రజెంట్ అయితే, అంతవరకే చేసుకుంటాను. అవి కూడా చూపిస్తూ వస్తానండి వీడియోస్లో, తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. నన్ను వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఆల్ ఆప్షన్ ఆన్లో పెడితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేసిద్ది. అలాగే ఈ వీడియో ఎలా ఉంది, మీకు గ్రీనరీ అంటే ఎంతమందికి ఇష్టం అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? అలాగే యూట్యూబ్ ఐప్ ఆప్షన్ ఇచ్చిందండి. ఆ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే బ్లాక్ కలర్ బోర్డు వచ్చింది. ఆ బ్లాక్ కలర్ బోర్డు మీద టచ్ చేయటమేను.
తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇంక ఇదిగోండి, ఇక చీకటి పడతా ఉంది. ఇక లైట్లు కూడా వేస్తూ ఉన్నారు, అప్పుడప్పుడే చీకటి పడతా ఉంది. ఇక ఈ మొక్కల మీద అన్ని చిలకలు పిట్టలు అన్నీ ఉండేవి అన్నమాట. ఇక సంధ్యాలైంది కదా, ఇక గూటికి వచ్చి చేరుతా ఉన్నాయి. అది లైవ్గా పెట్టేద్దాం అనుకున్నా కానీ బాగా డిస్టర్బెన్స్గా ఉందని చెప్పి ఇక మ్యూట్లో పెట్టేశాను. ఇది ఒక పక్క అనమాట. అసలు ఎంత బాగుందోనండి, అసలు ఎంత బాగా ఉందంటే అంత బాగుంది. అసలు మీకు ఎలా ఉందో, అందుకే నేను మరీ మరీ రిక్వెస్ట్గా చెప్తున్నాను, మీకు ఎలా ఉంది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? అందులో ముందు రోజు వర్షం పడింది కదా, ఇక ఆ దువ్వా దుకరా అంతా కొట్టుకుపోయి అసలు భలే గ్రీనరీగా పచ్చగా కలకలాడుతూ ఉందండి. అసలు ఎంతమంది ప్రశాంతంగా ఎంతమంది సేద తీరుతున్నారోనండి, పిల్లలు కానీ పెద్దలు కానీ, అసలు అందరూ ముసలి వాళ్ళు, వృద్ధులు, వాకింగ్ చేసేవాళ్ళు అందరూ అనమాట. అసలు ఎంత బాగానే ఉందండి అసలు ప్రశాంతంగా. చంద్రుడు కూడా ఉన్నాడండి, చూపిస్తా ఉన్నాండి, జూమ్ చేశాను అనుకుంటా. ఇంక ఇదిగోండి రెండో ద్వారం అన్నా కదా, ఇదనమాట. అటువైపు నుంచి వచ్చి ఇక ఈ ద్వారం నుంచి బయటికి రావటం అనమాట. ఇటువైపు వాచ్మెన్ కూడా ఉంటాడండి ఎప్పుడూను. ఇక మనకేమన్నా ఫుడ్ ఐటమ్స్ కావాలంటే అటువైపు ఉందన్నమాట. ఇక అక్కడికి కూడా వెళ్ళామండి మేము. ఇక వెళ్ళి ఇంక ఇదిగోండి ఇక్కడ మనకి స్నాక్ ఐటమ్ అంటాం కదా, చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వస్తారు కదా, వాళ్ళకి సంబంధించినవి ఏమంటారు, ఏమంటారబ్బా, ఫ్రైడ్ రైస్ అంటే, నూడిల్స్ అంటే, సమోసా అంటే, ఎగ్ పప్పు అంటే, అలాగే అన్ని రకాల వెరైటీలు ఇక్కడ ఉంటాయి అన్నమాట. కాఫీ కావచ్చు, టీ కావచ్చు, కూల్ డ్రింక్ కావచ్చు. అలా షికారుగా వెళ్ళి చక్కగా ఇక్కడ కూర్చొని మనకు నచ్చిన ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని, బిర్యానీ కూడా ఉందన్నమాట. ఇది ఏసీ లాగా పెట్టారు లోపల అద్దాల డోర్లతో. ఇక మనం ఏసీ పడితే నాకంటే జలుబు చేసి నేను బాగోలేదని నేను లోపలికి వెళ్ళలేదు. ఇలా ఓపెన్ ప్లేస్లో కూర్చుందామని ఇంక ఇటువైపు వచ్చాను. కానీ ఆ లోపలికి కూడా వెళ్ళి ఏసీ ఉంటుంది అనమాట. అద్దాలతో సెట్ చేశారు అవి రూమ్ లాగా, భలే ఉందండి, చాలా బాగుందన్నమాట. మళ్ళీ చూపిస్తానండి. ఇక ఇదేమో ఫ్యామిలీతో వచ్చి ఏం చక్క ఓపెన్గా కూర్చునేదనమాట. ఇక తిరిగి తిరిగి అలసిపోయామని ఇక వాటర్ తాగుతున్నాను. నేను తాగా, మా అమ్మాయి కూడా తాగింది. ఇక ఆ మొక్కను వదిలిపెట్టలేదండి, నాకు భలే నచ్చిందండి. అసలు ఎంత బాగుందో కలరు, మూడు రకాల మిక్సింగ్గా కనపడుతుంది. ఓ పక్కనేమో చంద్రకాంతలా కనిపిస్తూ ఉంది ఆ ఆకులో, ఓ పక్కేమో మెరూన్ కలర్లా కనిపిస్తూ ఉంది, ఒక పక్కేమో నేరేడు కలర్ ఉంటుంది చూసారా, ఆ కలర్లా కనిపిస్తూ ఉందన్నమాట. అందుకని అది ఇంటికి వచ్చింది. ఆకు అలాగే తెచ్చి కుండీలో నాటాను, చూద్దాం బతికితే సరే ఉందని.
ఇంటికి తీసుకొచ్చానమాట దాన్ని. ఇంక ఇదిగోండి, మా తమ్ముడు నాకు ఎగ్గుపప్పు ఇష్టం అనమాట. ఇంకా అది బాగా వేడివేడిగా ఉందన్నమాట, తెచ్చిచ్చాడు. నేను బయటికి వెళ్ళటం కూడా చాలా తక్కువ అండి, చాలా అంటే చాలా తక్కువ. ఏదైనా ఇలాంటి నచ్చిన ఫుడ్ అయితే మాత్రం ఇంటికే తెప్పించుకొని తింటాను. ఇంకా ఎప్పుడైనా కానీ, అది ఎప్పుడో అరుదుగా, పద్దాకలు కూడా నేను బయట ఫుడ్ తినము. ట్రై చేయాలండి మనం ఎప్పుడు. ప్రపంచం చాలా ముందుకి వెళ్ళిపోతూ ఉంది, కానీ మేము మాత్రం అలాగే ఉండిపోయామా, అక్కడే ఆగిపోయామా అన్నట్టుగా నా ఫీలింగ్ అనమాట. ఏమంటారండి? తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియోస్ చూస్తూ ఉంటారు, నన్ను ఫాలో అవుతూ ఉంటారు కదా, ఆ విషయం మాత్రం తప్పకుండా మీ మనసుకి ఏమొచ్చి అనిపించింది, నేను చెప్పిన దానికి మీరు ఏకీభవిస్తారా? ప్రపంచం ముందుకెళ్ళిపోతా ఉన్నా కూడా మనం అక్కడే ఆగిపోయామనే భావనకి మీరు ఏకీభవిస్తారా అనే దాని గురించి నేను అడుగుతున్నాను. తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? ఇదిగోండి, ఇక ఎగ్గుపప్పు తిన్నాక ఇక మా వారు టీ తాగారు. ఆయన ఇలాంటివన్నీ ఏం తినర్లేండి, నేనన్నా అప్పుడప్పుడు నంచుతా కానీ మా వారు అసలు అలాంటివన్నీ ఏమీ తినరు. ఇక మా వారు టీ తాగి ఇక నాకు కాఫీ ఇష్టం అని కాఫీ తెచ్చిచ్చారు. ఇక తాగుతా ముచ్చట ఆడుతా కూర్చున్నాం. మాకు మేము చిన్నప్పుడు ఏమంటే, మేము పుట్టి పెరిగి పెద్ద అయ్యింది, అలాగే పెళ్లి చేసుకుంది, అలాగే మా ఇద్దరిది లవ్ మ్యారేజీ అండి. మీకు చెప్పడం మర్చిపోతున్నాను ఎప్పుడూను. బావైనా కానీ ఇద్దరం సంవత్సరంన్నర ఇష్టపడ్డా. సంవత్సరంన్నర కాదండి, నేను దాదాపు ఒక 10 సంవత్సరాల వయసు అప్పటి నుంచి మేమిద్దరం కలిసే తిరిగామండి. అసలు కలిసి తిరిగి, కలిసి పనిచేసాము, కలిసి తిరిగాము, కలిసి పెరిగాము. ఇక రవసరాలు అయిన తర్వాత ఎడబాటు అయిపోయాము. అయినా కానీ మా వారు నన్ను వదిలిపెట్టలేదులేండి, మా ఇంటికి వస్తానే ఉండేవారు. ఇష్టపడి పెళ్లి చేసుకున్నామండి మేమైతే. అందుకే వీడియోని అక్కడ స్కిప్ చేయకండి అని చెప్తా ఉంటాను నేను. వీడియోలో ఎప్పుడు ఏది నేను వీడియోని బట్టి నేను చెప్తా వస్తున్నాను, అందుకని స్కిప్ చేయకండి అని నేను చెప్తున్నాను. ఇంకా మా వారు నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం, లవ్ మ్యారేజ్ అనమాట. ఇప్పటికీ లైఫ్ ఈ మాత్రమన్నా లీడ్ చేసుకుంటా వస్తున్నామని అంటే అమ్మదయ్య భగవంతుడి దయ ఆ మాత్రం అన్నా ఉందనే నేను అనుకుంటానండి. నేను ఎప్పుడు కూడాను చాలామంది లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడాను విడిపోయే వాళ్ళు ఉన్నారు, సమస్యలతో సతమతం అయ్యేవాళ్ళు ఉన్నారు. అలాగే మాకు వచ్చినాయి అండి సమస్యలు, చాలా పెద్ద పెద్దవే వచ్చినాయి. కానీ మనం మన పిల్లల కోసం మనం లైఫ్ లీడ్ చేయాలి ఖచ్చితంగాను. లైఫ్ని సాగించాలి, మన పిల్లల కోసమే మనం బ్రతకాలి. వాళ్ళకి మనం మనకు జన్మనిచ్చినందుకు వాళ్ళకు ఒక లైఫ్ సెటిల్ చేయాలి. దానికోసం మనం ఎన్ని సమస్యలు వచ్చినా కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా మన బాధ్యత నిర్వర్తించుకోవాలండి. ఏం చక్కాను ఏదో సమస్యలు వచ్చినాయి కదా మొహవిందాలకి, పట్టుదలకి, అలాగే మా పట్టింపులకి పోయామనుకోండి, మనకంటూ ఒకరిని ఇద్దరు పిల్లలు లైఫ్ అంతా లాస్ చేసిన వాళ్ళం అవుతాము. అలా ఎప్పుడూ చేసుకోకండి. ఎప్పుడైనా కానీ భార్యాభర్తలు అన్నాక సమస్యలు వస్తాయి, రాకుండా ఏమీ ఉండవు, వస్తాయి, పెద్ద పెద్దవే వస్తాయి ఒక్కో టైంలో, మన టైం బాగోనప్పుడు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ భార్యాభర్తలు సర్దుకుపోవాలి, ఎంచక్కా ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవాలి. ఒకళ్ళు రేజ్ అయ్యారనుకోండి ఒకళ్ళు తగ్గాలి, ఒకళ్ళు రేజ్ అయితే ఇంకొకళ్ళు తగ్గాలి. అలా ఉంటేనే మన లైఫ్ ఎంచక్క చక్కగా సాగిపోయిద్దండి ఎంచక్కను. కానీ నా విషయంకి వస్తే నేను చాలా స్పీడ్గా ఉంటానండి. అసలు ఎంజాయ్గా ఉండేది నేనే, గోల చేసేది నేనే, అల్లరి చేసేది నేనే, ఆగడాలు పోయేది నేనే మా వారి ముందు. ఆ గారాబాలు కూడా పోతూ ఉంటాను, ఎందుకంటే బావే కదండి, అందువల్ల గారాబాలు కూడా పోతూ ఉంటాను. అయినా అసలు ఏమీ అనరండి, నేనే గంపకాయల్లాగా మా వారి మీద అరుస్తూ ఉంటా, అలా ఎందుకు ఇలా ఎందుకు అంటే ఒక ప్లానింగ్ ప్రకారంగా చేసుకోవాలి కదా అని నేను చెప్తా ఉంటాను. మా వారు నువ్వు చెప్పినట్టు కుదరలే, నువ్వు అలా ఉండని అంటారనమాట. అక్కడ మా ఇద్దరికి తేడా వచ్చింది, ఇక దానికాడ లడాయి పడిద్ది, ఇక దానికాడ ఇక వాదన పెరిగిపోయిద్ది. ఇంకా అలా సరదా సరదాగా తీసుకోవాలండి లైఫ్ అనేది ఏం చక్కను. సీరియస్గా తీసుకుంటే సమస్యలు పెరగటమేనండి. సమస్యలు పెరిగిన కాడి నుంచి మనశ్శాంతిని కోల్పోతాం ఫస్ట్. ప్రశాంతత ఉండదు, ప్రశాంతత లేకుండా నిద్ర పట్టదు. ఎందుకండి వచ్చిన సమస్య అంతా చిన్నది, సరే మీరు అలా ఉన్నారా, సరే అలాగే చేద్దాంలే అని అంటే ఒక మాటతో అయిపోయిద్ది. నేను అలాగే ఉంటానండి, అరిసేది నేనే, మళ్ళీ సరేలే ఇంకా అయిపోయింది ఇది అయిపోయింది కానీ అనేది కూడా నేనేనండి, చెప్తున్నా కదా. పని నేనే, సరేలే సరేలే నేనే సైలెంట్ అయిపోతాను అన్నమాట. తప్పకుండా మన లైఫ్ని చక్కగా లీడ్ చేసుకోండి, కష్టపడండి, సంపాదించండి, పిల్లలకి సమకూర్చండి, ఓకేనా? లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయండి, సంతోషంగా ఉండండి, ఓకేనా? ఈరోజు వీడియో ఇదేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఆల్ ఆప్షన్ ఆన్లో పెట్టండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చింది. ఐప్ ఆప్షన్ ఇచ్చిందండి యూట్యూబ్, అలాగే ఐప్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇక క్లిక్ చేస్తే మీరు ఇచ్చే పాయింట్స్ నాకు వస్తాయి అన్నమాట. తప్పకుండా నన్ను ఫాలో అవుతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది చూస్తూ ఉన్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇంటికి రిటర్న్ అయ్యామన్నమాట, అదే చూపిస్తున్నాను. ఇది గేట్ సెంటర్ అనమాట. అలాగే ఈ వీడియో చూసి మీకేమనిపించింది, ఎలా ఉంది, బాగుందా, నచ్చిందా అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనండి, నమస్తే అండి, బాయ్ అండి.